బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, తర్వాత బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చిందను ఒక దినార్కి 273 దినార్ల 35 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 658 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 580 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 73 దినార్ల 160 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 109 దినార్ల 740 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 146 దినార్ల 320 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 182 దినార్ల 900 ఫీల్స్ అయితే ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 365 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. అలాగే బంగారు ధరలు కూడా వెళ్దాం. బంగారం వచ్చి ఈరోజు 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 26 దినార్ల 200 ఫీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 330 పీల్స్ అయితే ఉంది. అలాగే 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 22 దినార్ల 900 ఫీల్స్ అయితే ఉంది. అలాగే 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 19 దినార్ల 600 ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగార ధరలు అలాగే దినార్ రేటు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.